ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాల్లో 5 సంవత్సరాలుగా కొంతమంది కదా పార్టీ పుట్టినప్పటి నుంచి, తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి వచ్చిన సీనియర్ నాయకులు చాలామంది ఇక్కడ ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఎన్నో ఇబ్బందులు పడి మరి 93,000 ఉన్న మెజార్టీని 60,000 తీసుకొచ్చి ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని బెదిరించినా, ఎన్ని హత్యలు చేసినా తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు పోరాటం చేసిన కార్యకర్తలతో కూడా సమావేశం చేశాం. వారి బాధలు విన్నాం. అధికారంలోకి రాగానే మనం ఏం చేయాలి ఏంటని వాళ్ళతో కూడా చర్చించడం. అదేవిధంగా మరి మన యుగ పురుషుడు ఆజానుభావుడు నందమూరి తారక రామారావు గారి జయంతి ఉత్సవాలు కూడా కడపలోనే చేయాలని కూడా నిర్ణయించాం. కడపలో చేస్తున్నందుకు నిజంగానే పులివెందుల కార్యకర్తలలో నూతన ఉత్సాహం కూడా వచ్చింది. వాళ్ళ ముఖంలోనే ఆ కళ కూడా కనిపించింది. ఆ విషయాన్ని కార్యకర్తలతో కూడా ఒక సమావేశం చేశాం. అదే విధంగా అధికారులతో కూడా ఈరోజు రివ్యూ పెట్టాం. ఇన్ఛార్జ్ గారు మరి ఎమ్మెల్సీ గారు అందరం కలిసి ఈరోజు ఇక్కడ రివ్యూ మీటింగ్ కూడా పెట్టాం. రివ్యూ మీటింగ్లో నిజంగా మరి నేను రాయలసీమ బిడ్డ, నేను రాయలసీమ పులి బిడ్డ అన్నారే తప్ప మరి రాయలసీమ సంగతి ఏమో కానీ కనీసం పులివెందుల్లో తాగడానికి నీళ్లు కూడా లేవు. చాలా బాధాకరం. లాస్ట్ టైం నేను డిస్ట్రిక్ట్ రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఇమీడియట్గా కలెక్టర్ గారు నేను డెసిషన్ తీసుకుని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. సార్, ఇక్కడ జలజీవన్ మిషన్ ఆగిపోయింది, మరి దాని పరిస్థితి ఏంటి? పులివెందుల్లో డ్రింకింగ్ వాటర్ కాదు, ఎక్కడే కానీ డ్రింకింగ్ వాటర్ సమస్య రాకూడదు, ఇమ్మీడియట్గా రెక్టిఫై చేయమన్నారు ముఖ్యమంత్రి గారు. అదే విధంగా మరి దగ్గరలోనే మరి ఈ నెల 15వ తారీఖు అంతా మున్సిపాలిటీ లిమిట్స్లో మేము డ్రింకింగ్ వాటర్ ఇవ్వబోతున్నాం. అదేవిధంగా నియోజకవర్గ వ్యాప్తంగా కూడా డ్రింకింగ్ వాటర్ సమస్య పరిష్కారం చేస్తాం. అదేవిధంగా మరి ఎంజేపీ స్కూల్ కూడా అర్ధాంతరంగా ఆగిపోయింది. సుమారుగా బడుగు బడిగిన వర్గాల పిల్లలు 1000 మంది కార్పొరేట్ స్కూల్ ధీటుగా కూడా వాళ్ళు చదువుకొని ఫెసిలిటీస్ ఉన్నాయి. దాన్ని కూడా తొందరలోనే పూర్తి చేస్తాం. ఐటీఐ కూడా కొన్ని రిపేర్ల వల్ల కూడా అది కూడా ఏంటంటే గత ప్రభుత్వం మరి అర్థం కావడంలో ఈ కాంట్రాక్టర్లకు 30 ఏళ్ళు ఒకే ప్రభుత్వం ఉంటుందని చెప్పి టెండర్లు వేసుకొని మరి అధికారం పోగానే అందరూ పరారైపోయారు. మరి అది కూడా ఏ విధంగా రివ్యూ చేస్తున్నాం, ఆల్ డిపార్ట్మెంట్స్ రివ్యూ చేస్తాం. ఖచ్చితంగా 175 నియోజకవర్గాలు ఎలా అభివృద్ధి జరుగుతుందో మరి పులివెందుల కూడా అదే విధంగా అభివృద్ధి జరుగుతుంది. మాకు ముఖ్యమంత్రి గారు దశ దిశ నిర్దేశించింది ఒక్కటే, కక్ష సాధింపు చర్యలకు వెళ్ళొద్దండి, అభివృద్ధి ధ్యేయంగా పనిచేయండి అనే విషయాన్ని కూడా ముఖ్యమంత్రి గారు మాకు దశ దిశ నిర్దేశించారు.